హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో జొన్న రవ్వతో ఉప్మా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. జొన్న రవ్వతో ఉప్మా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి ఎప్పుడు ఇడ్లీలు దోశలే కాకుండా ఇలాంటి ఉప్మాను అలవాటు చేయండి, పిల్లల ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ ప్రాసెస్లో చేశారంటే ఉప్మా అనేది వగరు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పూర్వకాలంలో ఈ ఉప్మా తినే 100 ఏళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు కదా. ఈ ఉప్మాని మనం కూడా చేసి పిల్లలకు పెడతాం, చాలా టేస్ట్గా ఉంటుంది. డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉప్మాని ఇలా ట్రై చేయొచ్చు. హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్, చాలా ఆరోగ్యకరమైన ఉప్మా. ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. వగరు లేకుండా ఇలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఈ ఉప్మాలోకి చట్నీ బాగోదు, కారప్పొడి కానీ లేకుంటే ఏదైనా పులుసు కూరలు కానీ అలాంటివి చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఈ ఉప్మాని ట్రై చేయాలి అంటే లాంగ్ వీడియో చూసేయండి. ఈ వీడియో కింద లాంగ్ వీడియో లింక్ పెట్టా, చూసేయండి. Thank you.